Palnadu జిల్లా క్రోసూరు మండల కేంద్రంలో దగ్ధమైన టీడీపీ కార్యాలయాన్ని ఆ పార్టీ పెదకూరపాడు అభ్యర్థి భాష్యం ప్రవీణ్, మాజీ ఎమ్మెల్యే కొమ్మలపాటి శ్రీధర్, ఇతర నాయకులు పరిశీలించారు. ఘటనా స్థలం నుంచి పిఎస్ వరకు నిరసన ప్రదర్శన చేశారు. ఇటీవల చంద్రబాబు పల్నాడు జిల్లాలో నిర్వహించిన ప్రజాగళం సభ సక్సెస్ కావడం తట్టుకోలేకే వైసీపీ నాయకులు ఈ ఘటనకు పాల్పడ్డారని ఆరోపించారు. తాము ఆదేశిస్తే ఆ పార్టీ కార్యకర్తలు కార్యాలయాలు, ఇళ్లు ధ్వంసం చేసేందుకు టీడీపీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
ప్రాంతంలో పెదకూరపాడు నియోజకవర్గానికి సంబంధించిన క్రోసూరు మండలంలోని మా తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని వైసీపీ కార్యకర్తలు వచ్చి తగలబెట్టడం జరిగింది. శనివారం సాయంత్రం ప్రజాగళం చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ సక్సెస్ అవడంతో వాళ్ళకి మైండ్
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
బ్లాక్ అయ్యి ఏం చేయాలో అర్థం కాక అసూయతో ఇటువంటి కక్షాదింపు చర్యలు చేస్తున్నారు.
లోగోలు పక్కకి వెళ్ళిపోతుంది, సరిగ్గా పట్టుకోండి.
ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ ప్రాంతం ఆ టైంలో వాళ్ళు ఇది తగలబెట్టిన టైంలో మా కార్యకర్తలు ఇద్దరు ఇక్కడ కొనుక్కొని ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు త్రుటిలో తప్పించుకున్నారు. వాళ్ళకి ప్రమాదం జరుగుంటే ఇంకా ఇబ్బందికరంగా ఉండేది. వాళ్ళు త్రుటిలో తప్పించుకున్నారు. ఇది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి.
క్యారికి పైకి.
ఇటువంటి హేయనీయమైన చర్య ఇది.
దీని మీద ఏ విధంగా మరి కంప్లైంట్ ఇవ్వాలి, ఏ విధంగా మరి దీని మీద చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ఆలోచిస్తుంది. తప్పనిసరిగా మరి పల్నాడు జిల్లాలో ఈరోజు కొత్తగా వచ్చిన ఎస్పీ గారు కానివ్వండి, అదేవిధంగా కలెక్టర్ గారు కానివ్వండి, ఆర్ఓ గారు కానివ్వండి, అదే ఎన్నికల అధికారులు కానివ్వండి, శ్రద్ధ పెట్టి దీన్ని పరిష్కరించాల్సిన బాధ్యత, రక్షించాల్సిన బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈరోజు వారి మీద ఉందనేది కూడా.